నోటికి రుచిగా ఏదైనా తినాలి అనుకున్నప్పుడు రోటి పచ్చళ్ళని అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటి రోటి పచ్చళ్ళలో ఈరోజు స్పెషల్ వచ్చేసి గోరు చిక్కుడుకాయతోనండి. రెసిపీ చాలా బాగుంటుంది. గోరు చిక్కుడుకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు ఈ పచ్చడిని. హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Eshwari creations for all. ముందరగా వచ్చేసి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. 2025లోకి అడుగు పెట్టేసాం కదండి. ఈరోజు స్పెషల్గా గోరుచిక్కుడుకాయ అయితే రోటి పచ్చడి చేస్తున్నానండి. చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉన్న గోరుచిక్కుడుకాయ అండి. ఈ గోరుచిక్కుడుకాయ రోటి పచ్చడికి ముందరగా మనం ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని నూనె లేకుండా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. బాగా రోస్ట్ అవ్వకల కొంచెం అవి వేగి ఇలా కలర్ వస్తే చాలండి, మగ్గిపోవాలి. వీటిని తీసి పక్కన పెట్టేసుకొని అదే బాండీలో కొంచెం 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని మినప్పప్పు వేసుకుందామండి. మినప్పప్పు కూడా 2 టేబుల్ స్పూన్స్ పడుతుందండి. ఇలా చేసుకుంటేనే ఈ గోరు చిక్కుడుకాయ రోటి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి వచ్చేసి ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఇలాగే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి వేయించుకుందాం. ఇవి వేగుతున్నప్పుడే మనం కొంచెం ఇంగువ వేసుకోవాలండి. దీంట్లో వెల్లుల్లిపాయ అస్సలు వేయొద్దండి, బాగోదు, రుచిపోతుంది. ఇంగువ వేసిన ఏ పచ్చడైనా సరే వెల్లుల్లిపాయ వేసుకోకూడదు, టేస్ట్ అనేది మారిపోతుంది. దీంట్లో వచ్చేసి చిన్న చింతపండు పిసురు, ఎండుమిరపకాయ వేసుకోవాలండి. కారం తినే వాళ్ళకి ఈ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. దీనికి వచ్చేసి ఒక కప్పుడు కొబ్బరి వేసుకొని 2 కప్పుల గోరుచిక్కుడు వేసుకోవాలండి. గోరుచిక్కుడు అనేది షుగర్ని, బ్లడ్ షుగర్ని చాలా బాగా కంట్రోల్ చేస్తుందండి. అదే కాదండి, మన ఒంట్లో ఉన్న ఫ్యాట్ని కరిగించడానికి, మనకి రక్తాన్ని పట్టడానికి కూడా ఈ గోరుచిక్కుడు అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఎవరైనా కనుక గోరుచిక్కుడు తినని వాళ్ళు ఉంటే ఇలా రోటి పచ్చడి చేశారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో ఇప్పుడు వచ్చేసి మనకు రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకుని ఇవన్నీ కలిపేసుకుని మనము ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. ఎందుకంటే గోరుచిక్కుడుకాయ మగ్గాలి, కొబ్బరి కూడా ఇలా వేయించుకునే చేసుకున్నాం అనుకోండి ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుందామండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే, వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుంది. ఇప్పుడు చూడండి, గోరుచిక్కుడుకాయ వేగిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక్కసారి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందరగా వేయించుకున్నాం కదండి నూనె లేకుండా ఉల్లిపాయలు, అవి దీంట్లో ఎక్స్ట్రా రుచిని ఇవ్వటానికి కొంచెం పంచదార, కొత్తిమీర వేసి ఇప్పుడు బాగా మెత్తగా ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా చేసుకున్న దాన్ని మనం దోశలోకి తినచ్చండి. నిజంగా చాలా బాగుంటుంది. దోశ ఇడ్లీలో కూడా ఈ గోరుచిక్కుడుకాయ రోటి పచ్చడి అనేది ట్రై చేయొచ్చండి.
గోరుచిక్కుడుకాయ తినని వాళ్ళు కూడా ఈ పచ్చడి తిన్నారనుకోండి గోరుచిక్కుడుకాయని ఇష్టపడతారు. చూసారు కదండి, ఇలాగా దోశలోకి కూడా దీన్ని సర్వ్ చేసుకోవచ్చు, ఇడ్లీలోకి తినచ్చు. అదే కాదండి, వేడి వేడి అన్నంలో కనుక ఇంత నెయ్యి వేసుకొని పచ్చడి తిన్నామనుకోండి దాని రుచే వేరండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. నా ఛానల్లో వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. Thank you so much for watching.